ఇక్కడ ముఖ్యంగా వరి పంట ఎక్కువగా సాగు చేస్తున్నారు సార్. వరి పంట కేవలం ఒక ఎకరానికి ఇరవై క్వింటాల వరకే వస్తుంది సార్. దానివల్ల వచ్చే ఆదాయం నలభై వేల వరకు వస్తుంది సార్. సాగు చేయడానికి ఇరవై వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది సార్. రైతు కేవలంగా పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయల వరకు ఆదాయం వస్తుంది సార్. అందువల్ల ఏంటంటే రైతుల్ని వరి సాగు నుంచి ఉద్యాన పంటల సాగు వైపు ప్రోత్సహించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం సార్. ఇక్కడ సుమారుగా రెండు వందల కుటుంబాల వరకు వ్యవసాయ కూలీలు కలరు సార్. ఈ వ్యవసాయ కూలీలకి రుణం విప్పించి వాళ్ళకి పౌల్ట్రీ కోళ్ళ ఫారం పెంపకం ప్రయత్న ప్రోత్సహించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం సార్. అలాగే పెరటికోళ్ళ పెంపకాన్ని కూడా మహిళలకు ప్రోత్సాహం చేస్తున్నాం సార్. ఇక్కడ సు ఈ గ్రామంలో సన్నకారు చిన్నకారు రైతులు ఎక్కువగా ఉన్నారు సార్. వాళ్ళకి రుణ సదుపాయం కల్పించి పశుపోషణ, గొర్రెలు, మేకలు ప్రోత్సాహం చేద్దామనేసి అనుకుంటున్నాం సార్. తద్వారా వాళ్ళకి ఉన్న చిన్న కమతాల్లో పచ్చగడ్డి వేసుకొని వాళ్ళు పశుపోషణ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు సార్. సార్ పాలు ఫోర్ హండ్రెడ్ లీటర్స్ వరకు వస్తున్నాయి సార్. ఇక్కడ ఫోర్ ఫోర్ హండ్రెడ్ లీటర్స్ వరకు వస్తున్నాయి సార్.
ఎన్ని ఉన్నాయి మిల్చ్ అనిమల్స్? ఎన్ని ఉన్నాయి మిల్చ్ అనిమల్స్?
ఏ ఏ సార్?
ఎన్ని ఉన్నాయి? ఎన్ని ఆవులు కానీ గేదెలు కానీ ఎన్ని ఉన్నాయి?
మీ ఆవులు కానీ గేదెలు కానీ టూ సిక్స్ హండ్రెడ్ వరకు ఉన్నాయి సార్. రెండు బోత్ అండ్
సిక్స్ హండ్రెడ్ ఉంటే ఎన్ని పాలు వస్తున్నాయి?
ఫోర్ హండ్రెడ్ లీటర్స్ వరకు వస్తున్నాయి సార్.
ఆవరేజ్ ఒక లీటర్ కూడా రాలా, మరి ఎక్కువ రావడంలా కదా.
రాలా అంటే సార్, అంటే ఆవులు గేదెలు కలిపి అన్నీ ఉన్నాయి సార్.
అవునయ్యా, నాలుగు వందల లీటర్లే వస్తూ ఉంది. ఆరు వందల గేదెలు కానీ ఆవులు కానీ ఉన్నాయి, అంతేనా?
సార్ సార్
కాబట్టి ఒక లీటర్ అయినా ఆవరేజ్ రావాలి కదా.
రావాలి సార్.
దాన్ని ఏ విధంగా చేయాలనో ఆ ఈల్డింగ్కి వెళ్ళాలి కదా నువ్వు.
అవును సార్.
మరి ఎందుకు సెక్రటరేట్?
సార్ అది ప్రయత్నం చేస్తున్నాను సార్.
ఓకే, క్యారీ ఆన్, చెప్తాను.
సార్
పంటలు ఏమేమి పండుతాయి ఇక్కడ?
సార్ ఇక్కడ ఎక్కువగా వరి, మామిడి పంటలు ఉన్నాయి సార్.
వరి, మామిడి ట్రెడిషనల్గా ఉంది, వారసత్వంగా వస్తున్నాయి. ఇప్పుడు వాణిజ్య పంటలు ఏం పండుతాయి ఇక్కడ?
ఇప్పుడు వాణిజ్య పంటలకు మనం ప్రయత్నం చేస్తుంది బ బనానా, పామ్ ఆయిల్ వైపు ప్రయత్నం చేస్తున్నాం సార్. రైతుల వారికి పంట మార్పిడి చేసి వాళ్ళ యొక్క ఆదాయాన్ని పెంచడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం సార్.
ఈ జిల్లాలో పా పామాయిల్ ఎంత ఉంది రామసుబ్బారెడ్డి రామసుందరెడ్డి? పామాయిల్ జిల్లా అంతా పామాయిల్ ఎంత ఉంది? క్రాప్ ఈల్డ్ వచ్చే ఎవరన్నా పామాయిల్ రైతున్నాడు ఇక్కడ ఈ ఊర్లో, ఇక్కడ ఈ మీటింగ్లో
ఇక్కడ ఉన్నారు సార్. పె పెంకి మీటింగ్లో
పామాయిల్ రైతు
పెంకి లక్ష్మి అని ఉన్నారు సార్. పెంకి లక్ష్మి అని
ఉన్న ఎన్ని ఎన్ని సంవత్సరాలు అయింది పంట వేసి?
టూ ఇయర్స్ అవుతుంది సార్.
టూ ఇయర్స్ అయితే ఇంకా పంట పూర్తిగా రాలా కదా.
రాలేదు సార్.
ఓకే, క్యారీ ఆన్, మాట్లాడదాం. ఇంకా మార్చాలి, ఇక్కడ అలవాట్లు మార్చాలి.
సార్.
క్యారీ ఆన్, కంప్లీట్ చేయండి, నీ ఉపన్యాసం కంప్లీట్ చేయండి.
సార్ తర్వాత ఇక్కడ ఈ గ్రామంలో మూడు వంద మూడు వందల ముప్పై తొమ్మిది హెక్టార్ల కురిని భూమి ఉన్నది సార్. అది మన ప్రతిపాదిత సారవగడ్డ రిజర్వాయర్ ద్వారాగా ఆ భూమిని సాగులోకి తీసుకొని వచ్చి మేము రైతులను ఏంటంటే ఉద్యాన పంటల వైపు కూరగాయలు, పామాయిలు, తర్వాత బనానా సాగు చేయడానికి ప్రోత్సహిస్తున్నాం సార్. తద్వారా మేము మాకు ఇక్కడ దగ్గరలో ఉన్న మానాపురం సంతలో మేము మార్కెటింగ్ కూడా చేసుకోవడానికి మాకు అవకాశం ఉన్నది సార్. అలాగే ఇక్కడ మాకు ఏంటంటే పదహారు చెరువులు ఉన్నాయి సార్ ఈ గ్రామంలో. ఈ పదహారు చెరువుల్లో ప కేవలంగా వరి సాగే జరుగుతున్నది సార్. ఈ వరి సాగును మేము రైతుల్ని ప ఉద్యాన పంటల వైపు మార్ మార్పిడి చేసి ప్రోత్సహించి మార్పిడి చేసి వాళ్ళ యొక్క ఆదాయాన్ని పెంచడానికి ప్రయత్నం చేస్తున్నాం సార్. అలాగే బిందు తుంపర సేద్యం ద్వారా రైతులకు అవగాహన కల్పించి తక్కువ నీటితో వా ఎక్కువ భూమిని సాగులోకి తీసుకొని వచ్చి వారి యొక్క ఆదాయాన్ని పెంచడానికి చూస్తున్నాం సార్. ఇక్కడ మన ప్రభుత్వం వారు ఇచ్చింది తొంభై తొంభై శాతం సబ్సిడీ ద్వారా డ్రిప్ ఇరిగేషన్ కూడా సుమారు ముప్పై ఎకరాల వరకు సాగు చేస్తున్నారు సార్.
ఏ పంటలు వేశారు?
ఇది వని ధాన్యాలు ఒక పది ఎకరాల వరకు ఉన్నారు సార్. పది మంది రైతులు వేశారు పప్పు ధాన్యాలు సార్.
కాదు, ఏ ధాన్యం? పప్పు ధాన్యాలకి ఓకే, ఎంత ఆదాయం వస్తుంది?
ఆదాయం దగ్గర ఒక ముప్పై వేలు వరకు వస్తుంది సార్.
కానీ ఇక్కడ ఏబీకే ఎవరయ్యా?
తలా పా
ఎవరు? రా ఇట్రా, పైకి రా. తరోగా ఉండాలి అందరూ. భవిష్యత్తులో ఏ ఊరికి వచ్చినా మీరు సరిగా పనిచేయకపోతే ప్రజల ముందు నిలబెడతా మిమ్మల్ని అందరినీ. జాగ్రత్తగా ఉండండి, హెచ్చరిక చేస్తున్నాం.
తప్పనిసరి సార్, తప్పనిసరి.
ప్రణాళికలు తయారు చేసేది అమలు చేయడానికి. రాయా, ఆయనకి మైక్ ఇవ్వండి. ఈ పక్కన నీ పేరేంటి చెప్పు, మాట్లాడు, అటు చూడు, చెప్పు, నీ పేరేంటి చెప్పు.
సార్ నమస్కారం సార్. సార్ నమస్కారం సార్. నా పేరు రాము సార్. ఇక్కడ ఆర్ఎస్కే అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాను సార్.
నువ్వేనా హెడ్ ఇక్కడ?
హార్టికల్చర్ అంటే ఆర్ఎస్కే అసిస్టెంట్ సార్.
అదే మా భరోసా కేంద్రానికి నువ్వే హెడ్వి, రైతు భరోసా భరో ఆర్ఎస్కేకి.
రైతు సేవా కేంద్రం, రైతు సేవా కేంద్రం సార్.
ఓకే, ఇప్పుడు ఎంత ఉంది నీ ఏరియాలో? ఎంత ల్యాండ్ ఉంది? ఏమేం పంటలు వేశారు? ఎంత ఆదాయం వస్తూ ఉంది? సమస్యలేంటి? లాభాలేంటి చెప్పు. ఏం ప్రయత్నాలు చేస్తున్నావు? ఎన్ని ఎన్ని వస్తాయి?
మనకి ఇక్కడ సార్ సార్ వెట్టేమో మూడు వందల నలభై రెండు ఎకరాలు సార్.
ఏది అటు చూడు, గట్టిగా గట్టిగా మాట్లాడు.
సార్ వెట్టు మూడు వందల నలభై రెండు ఎకరాలు. అలాగే డ్రై ఏరియా వచ్చేసరికి పద్దెనిమిది వందల ఎకరాల వరకు ఉంది సార్. ఇప్పుడు ఇది మనం సాగులో ఉన్నది ఏంటంటే వరి
మైక్ మైక్ దగ్గర పెట్టుకో.
వరి నాలుగు వందల అరవై ఎకరాలు ఉంది సార్. అలాగే మొక్కజొన్న నలభై ఐదు ఎకరాలు, పత్తి పద్నాలుగు ఎకరాలు ఉంది సార్. అలాగే మనకి అవి కూరగాయ పంటలు ఒక రెండు ఎకరాలు ఉంది సార్. జీ అంటే మామిడి ఏమొచ్చి ఎనిమిది వందల యాభై ఎకరాలు ఉంది సార్. అలాగే మనకి నీలగిరి టే టేకు కలిపి వచ్చి పదిహేను ఎకరాలు ఉంది. టోటల్గా కల్టిబుల్ ఏరియా పద్నాలుగు వందల రెండు ఎకరాలు ఉంది సార్.
ఓకే, వరిలో ఆదాయం ఎంత వస్తుంది?
వరిలో అంటే ఇప్పుడు ప్రజెంట్ మనం దిగుబడి కొంచెం పెంచుతున్నాం సార్. ఏపీసీఎన్ఎఫ్ స్టాఫ్తో కలిపి మనం సార్
దగ్గర పెట్టుకో, దగ్గర పెట్టుకో, కొంచెం ఫ్రీగా మాట్లాడు.
ఏపీఎన్ ఏపీసీఎన్ఎఫ్ స్టాఫ్తో కలిపి మనం ఏపీసీఎన్ఎఫ్ స్టాఫ్తో కలిపి మనం సార్
కానీ కానీ ఆయన మాట్లాడతాడు, కానీ దగ్గర పెట్టుకో.
సార్ ఏపీసీఎన్ఎఫ్ స్టాఫ్తో మనం అంటే గ్రీన్ మెన్యూర్ సీడ్ వేపిస్తున్నాం. పిఎండిఎస్ కిట్లు కూడా వాళ్ళకి ఇచ్చి మనం అధిక దిగుబడి వచ్చే ప్రాక్టీసెస్, బెస్ట్ మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ కూడా చేయించి దిగుబడి ఒక రెండు మూడు బస్తాలు పెంచే యోచనలో ఈ హీరో మనం చేస్తున్నాం సార్.
ఇంకా ఆలోచనలో ఉన్నావా?
సార్
అమలు కావాలి కదా తమ్ముడు, ఆలోచనలో ఉంటే ఎట్లా?
సార్ అదే చెప్తున్నాను సార్, ఫార్మర్స్కి చెప్తున్నాను సార్.
నీ విను, నీ నీ రైతు భరోసా కేంద్రం ప్రొడక్టివిటీ ఆవరేజ్ ఎంత ఎకరాకు?
ప్రొడక్ట్ average sir fourteen percent two seven పర్సెంట్తో sir.
నేను అడిగిందని చెప్పు. మీ నీ భరోసా కేంద్రంలో వరి ప్రొడక్టివిటీ ఎంత?
ప్రొడక్టివిటీ పదిహేడు వందల మెట్ ఎంటీఎస్ సార్. పదిహేడు పదిహేడు వేలు పదిహేడు వేలు పదిహేడు వేలు సార్.
పదిహేడు మెట్రిక్ టన్నులు. పదిహేడు మొత్తం కలిసి.
పదిహేడు వేలు సార్. మా మా ఆర్ఎస్కు పరిధిలో సార్.
నేను అడిగింది నిన్ను, నీ యొక్క ఎకరాకు ఎంత వస్తుంది?
ఎకరాకి ట్వంటీ సిక్స్ వస్తుంది సార్. ట్వంటీ సిక్స్ బస్తాలు సార్, quintal sir, twenty six quintal sir.
బస్తాలా క్వింటాలా ఏంటి? నువ్వు మళ్ళా మాట మార్చేసావు.
Sir sir ఎకరాకి twenty six quintals sir.
నువ్వు రాబోయే రోజుల్లో మీకు అందరికీ పాఠాలు నేర్పించాలి. పిల్లల మారిగా మీరందరూ నేర్చుకొని రావాలి. సమాధానం కూడా కరెక్ట్గా చెప్పాలి. నీ జిల్లా ఎకరాకు ఎంత వస్తుందో ప్రొడక్టివిటీ తెలుసా నీకు? భయపడకుండా చెప్పు.
సార్
ఎకరాకు ప్రొడక్టివిటీ జిల్లా ఎంత వస్తుంది, నువ్వెక్కడున్నావు, రాష్ట్రం ఎక్కడుంది, దేశం ఎట్టుంది?
సార్
ఐడియా లేదు.
జిల్లా యావరేజ్ జిల్లా యావరేజ్
ఆవరేజ్ ఎంత ప్రొడక్టివిటీ, ఉత్పాదక శక్తి, ఉత్పాదకత
అవును సార్, Twenty eight twenty eight sir.
Okay, next మీటింగ్కి వస్తాను, అప్పుడు అడుగుతాను మిమ్మల్ని. మీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ చెప్తాను, మీరందరూ నేర్చుకోవాలి. మీరందరూ చదువుకొని ఉద్యోగాలు వచ్చాయంటే మీరు అనేక వ్యవస్థలు తీసుకొచ్చాం. ఆ వ్యవస్థలు ప్రజలకు లాభం ఇవ్వాలి, ఫలితాలు ఇవ్వాలి. ఒక స్కూల్ ఉంటే పిల్లలు బాగా చదువుకోవాలి, చదువు చెప్పాలి. ఈరోజు మనం మీకు జీతాలు ఇచ్చినా, ఈరోజు సంక్షేమం ఇచ్చినా, ఒక రోడ్డు వేసినా ప్రజలు కట్టే పన్నుల ద్వారానే ఇవన్నీ ఇస్తున్నాం. ఇచ్చినప్పుడు మీరందరూ బాధ్యతగా ప్రవర్తించాలి.
సరే సార్.
కాబట్టి ఆ విషయం అంతా గుర్తుపెట్టుకోవాలి.
Okay
ఏదో ఉన్నామంటే ఉన్నాం కాదు, మొక్కుబడి కాదు. ప్రజలు ఆనందంగా ఉండాలంటే వాళ్ళ ఆదాయం పెరగాలి, మెరుగైన పాలన ఉండాలి. నేను ఒక్కడ పని చేస్తే కాదు, నేను ఒక్కడ కాకుండా మీ అందరి దగ్గర పని చేయిస్తేనే వాళ్ళకు లాభం వస్తుంది. ఆ కార్యక్రమం జరగాల్సిన అవసరం ఉంది, దానికి శ్రీకారం చుడతాం. మీ అందరి పర్ఫార్మెన్స్ నెక్స్ట్ మీటింగ్ నుంచి ఏ ఊర్లో ఉండే రైతు భరోసా కేంద్రం మీ యొక్క పనితీరు ఎట్టుందో తీసుకొని వస్తా, చిట్టా తీసుకొని ఇక్కడికి వస్తా. నేను ఇంక ఆకస్మిక తనిఖీలకు కూడా వస్తాను, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరిగా పని చేయకపోతే ఆ గ్రామానికే వస్తా, అక్కడే ప్రజల ముందర మిమ్మల్ని అడుగుతా, మీ దగ్గర సమాధానం చెప్పిస్తా, పని చేపిస్తా. సరేనా?
okay sir, thank you.
కాబట్టి అందరూ సెక్రటరీ, మన గ్రామ సచివాలయం సెక్రటరేట్ కానీ, మీరు కానీ, పంచాయతీ కానీ, మండలం కానీ, అదే తమ్ముడు మొన్నటి వరకు విధ్వంసం అయింది, ఇప్పుడిప్పుడే మొత్తం మళ్ళా మెరుగు చేస్తున్నా.
అలాగే సార్.
టైం పడుతుంది కదా, పై నుంచి కింది వరకు అందరూ మారాలి కదా. మారాలంటే ఒకప్పుడు ఏమీ చేయని వాళ్ళు ఇప్పుడిప్పుడు కదులుతున్నారు. రేపు రాబోయే రోజులు పరిగెత్తిస్తా, ఎవరికి అనుమానం అవసరం లేదు. ఓకే.